లేడీ సూపర్ స్టార్ నయనతార మరోసారి వివాదాల్లో చిక్కుకున్నారు. ఆమె వివాహానికి సంబంధించి రూపొందించిన documentary Nayanthara beyond the fairy tale ఇప్పుడు కొత్త ఆరోపణలతో వార్తల్లో నిలిచింది. ఈ డాక్యుమెంటరీ నెట్ఫ్లిక్స్ లో విడుదలైనప్పటి నుంచే చర్చనీయాంశంగా మారింది. తాజాగా చంద్రముఖి సినిమాకు చెందిన కొన్ని సన్నివేశాలను అనుమతి లేకుండా వాడిందని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. రెండు వేల ఐదులో విడుదలైన చంద్రముఖి సినిమా ఆడియో, వీడియో హక్కులు ఏపీ ఇంటర్నేషనల్ అనే సంస్థకు చెందినవి. అయితే వారి అనుమతి లేకుండానే డాక్యుమెంటరీలో క్లిప్లు, తెర వెనుక దృశ్యాలు వాడారంటూ సంస్థ మద్రాస్ హైకోర్టును ఆశ్రయించింది. ఈ నేపథ్యంలో డార్క్ స్టూడియో మరియు నెట్ఫ్లిక్స్ కు లీగల్ నోటీసులు జారీ అయ్యాయి. అంతేకాదు, నష్టపరిహారంగా ఐదు కోట్ల రూపాయలు చెల్లించాలని, అలాగే డాక్యుమెంటరీలోని చంద్రముఖి ఫుటేజ్ ను తొలగించాలని, శాశ్వత నిషేధం విధించాలని కోర్టును కోరింది. ఈ కేసుపై స్పందించేందుకు రెండు వారాల గడువును మద్రాస్ హైకోర్టు ఇచ్చింది. అంటే లేడీ సూపర్ స్టార్ కు నిజంగానే ఇది పెద్ద సమస్యగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇలాంటి వివాదం నయనతారకు కొత్తేం కాదు. గతంలో నిర్మాత, నటుడు ధనుష్ కూడా నానుమ్ రౌడీ ధాన్ సినిమాకు సంబంధించిన కొన్ని సన్నివేశాలు తన అనుమతి లేకుండా వాడారంటూ కోర్టులో పిటిషన్ వేశారు. ఆ కేసులో అయితే పది కోట్ల రూపాయల నష్టపరిహారం డిమాండ్ చేశారు.